నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. మేడ్చల్ సూరారం పిఎస్ పరిధిలోని కృషి కాలనీలో నూట ముప్పై రెండు గజాల ఓ ప్లాట్ విషయంలో ఇరు వర్గాలపై దాడి. స్వరాజ్యం, చైతన్య, లక్ష్మి, అనూషతో పాటు మరికొంతమందిపై కర్రలు, బండలు, డ్రమ్ములతో దాడి చేసిన ఓ వర్గం. ఈ దాడిలో పల్లపు వీరయ్య అనే వ్యక్తికి తీవ్ర గాయాలు, మల్లారెడ్డి ఆసుపత్రికి తరలింపు. స్వరాజ్యం అనే మహిళ ఫిర్యాదు మేరకు కేసు నమోదు. దాడి చేసిన వర్గం కూడా ఈరోజు పిఎస్లో ఫిర్యాదు చేసిన వన్యం. ఇరు వర్గాలపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.